తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా మరి 3000 మంది సివిల్ సప్లై హమాలీ కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఈ ప్రభుత్వం అందించేటువంటి నిత్యావసర వస్తువులు పేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. కానీ గత ప్రభుత్వాలు ఏదైతే ప్రతి 2 సంవత్సరాలకోసారి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఎగుమతి దిగుమతి రేట్లు పెంచాలి. కానీ ఈ ప్రభుత్వం మరి సంవత్సర కాలం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి 31 అంటే దాదాపు, ఎందుకంటే సంవత్సరం కాలం అయిపోయింది వీళ్ళ అగ్రిమెంట్ అయిపోయి. మొన్న డిసెంబర్ 4 తారీఖు అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ జరిగి నేటికి మరి అనేక అంటే రోజులైనప్పటికీ కూడా 3-4 నెలలు అవుతుంది ఆ అగ్రిమెంట్ జరిగి. మరి అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన జీవో విడుదల చేయకపోవడం వల్ల మరి సివిల్ సప్లై హమాలీ కార్మికులందరూ కూడా తీవ్రమైన అసంతృప్తి ఉన్నారు. అందుకనే ఈరోజు మేము అంటే కుమరంభీం జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. జనవరి 1వ తారీఖు నుంచి మేమంతా కూడా జీవో విడుదల కాకుంటే జనవరి 1వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మరి హమాలీ కార్మికులు ముఖ్యంగా కరోనా సమయంలో ఈ దేశంలో ఎందుకంటే ఏ కార్మిక వర్గం కూడా పేద, బడుగు, బలహీన వర్గాలకు వెళ్ళి పనిచేయలేదు. కానీ మరి ఈ యొక్క సివిల్ సప్లై హమాలీ కార్మికులు రెడ్ జోన్లకి వెళ్ళి పేద, బడుగు, బలహీన వర్గాల యొక్క ప్రజల ఆరోగ్యాలు కాపాడంలో అత్యంత కీలక పాత్ర పోషించిండ్రు. అప్పుడు ప్రభుత్వాలు వీళ్ళందరినీ కూడా ప్రశంసలు గురించాయి, అంటే మెచ్చుకున్నాయి. అయినప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నెగ్లెన్స్ చేయడం వల్ల కార్మిక వర్గం కూడా అంతా అసంతృప్తి ఉంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. సంవత్సర కాలం వీళ్ళకు బకాయిలు రావాలి, అలాగే ఈఎస్ఐ, వీళ్ళకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలాగే పెన్షన్ తదితర హక్కుల సాధన కోసం జనవరి 1వ తేదీ నుంచి జరిగే నిరవధిక సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటీసీ పరంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.